Hi friends, welcome to my channel Bhuvi Harsha YouTube create 2024. Friends, అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. మీరందరూ అమ్మవారికి పూజలు ఎలా చేసుకున్నారు, ఎలాంటి నైవేద్యాలు సమర్పించారు అనేది నాకు కామెంట్ చేయండి. నేనైతే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన బెల్లం పొంగల్ తయారు చేశాను. అది ఎలా తయారు చేయాలనే ప్రాసెస్ అనేది మీకు కూడా చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు పాలు, బియ్యం, కందిపప్పు, బెల్లం, యాలకులు కావాలండి. చాలా తొందరగా అయిపోతుందండి ఈ ప్రసాదం. పూజ కోసం టైం చూసుకుంటామని మళ్ళీ కామెంట్ చేయొద్దు. ఏం లేదండి, మార్నింగ్ మార్నింగే పూజలు చేసుకుంటాం. మళ్ళీ లంచ్ బాక్సులు కూడా ప్రిపేర్ చేయాలి కదా. తొందరగా అయిపోయే ప్రసాదాలు ఏమున్నాయని చూస్తాము. ముందుగా ప్రసాదం దేనిలో తయారు చేయాలనుకుంటున్నారో ఆ గిన్నె తీసుకోండి. దాంట్లో పాలు పోసి బాగా వేడి అవ్వనియండి. పొంగు రావాలి. పచ్చి పాలు తీసుకున్నానండి. ఆ పొంగు వచ్చిన తర్వాత ముందుగా మనం బియ్యం కందిపప్పును కడిగి ఉంచుకోవాలి. కడిగి ఒక 5 మినిట్స్ నానబెట్టుకోండి. పాలు పొంగొచ్చినాయి. పొంగు రాగానే ముందు బియ్యం కందిపప్పుని ఆ పాలల్లో ఉడకనియాలండి. మనం మామూలుగా రైస్ ఎలా ఉడకనిస్తామో వాటర్లో, ఇది పాలల్లో ఉడుకుతుందండి. అందువల్ల ప్రసాదం చాలా కమ్మగా ఉంటుంది. పాలల్లో ఉడకనియాలి. బియ్యం కందిపప్పు బాగా మెత్తగా అయ్యేదాకా, మనం వండుకునే రైస్ కన్నా కొంచెం మెత్తగా ఉడకాలి. ఉడుకుతుందండి. ఉడికిన తర్వాత, మెత్తగా ఉడికిన తర్వాత బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసి బాగా కలపండి. బెల్లం అంతా కరిగిపోయేదాకా ఉడకనివ్వండి. అలా కలుపుతూ ఉంటే మంటకి ఉడికినే మగ్గిపోయిద్దండి. బెల్లం కరిగిపోయింది. మీ దగ్గర యాలకులు ఉంటే యాలకుల పొడి వేసుకోండి. ఇంకా డ్రై ఫ్రూట్స్ అనేది ఎవరి ఆప్షన్ అండి, ఎవరి తోహతను బట్టి వాళ్ళు వేసుకుంటారు. డ్రై ఫ్రూట్స్ కిస్మిస్, జీడిపప్పు, బాదం ఏవైనా వేసుకోవచ్చు. అది ఎవరి చాయిస్ వాళ్ళదండి. నేనైతే ప్రస్తుతానికి ఇంతే చేస్తున్నా. దీంట్లో పచ్చకర్పూరం కొంచెం వేసానండి, స్కిప్ మిస్ అయ్యింది. పచ్చకర్పూరం వేసుకోవడం వల్ల మంచి స్మెల్ వస్తుంది. గుడిలో మనం నైవేద్య ప్రసాదం తింటాం కదా, అలాగే ఉంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. Thank you for watching.